రెండవది, ఎందుకు సేవకు వస్తున్నారు? సేవకుల జాబితా అంటే ఏసైని వెంబడిస్తే, ఏసైని అడ్డం పెట్టుకుంటే, చెప్పాను కదా, నా డైరీలో డేట్ వేసి పెట్టుకున్నా గుర్తులేదు నాకు. మిడ్ నైట్ టైం కూడా వేసి పెట్టాను, టైం లేదు, గుర్తులేదు. ఆ స్వరము నా చెవులో మాట్లాడుతుంది. మీతో చెప్పాను, మరలా చెప్తున్న సందర్భం వచ్చింది కాబట్టి. ఏమని మాట్లాడుతుందంటే, నా గ్రంథాన్ని అనేకుల చేతుల్లో పెట్టా. మొదట పట్టుకున్నప్పుడు వారు బాగానే ఉన్నారు. వారిని ఆశీర్వదించిన తర్వాత నా నుంచి వైదొలిగిపోయారు. ఈరోజు చాలామంది ఎందుకు బైబిల్ పట్టుకొని సేవకు వస్తున్నారు తెలుసా? బైబిల్ పట్టుకొని, నాతో మాట్లాడిన స్వరాన్ని మీతో చెప్తున్నా, బైబిల్ పట్టుకొని నువ్వు బతుకుతావా? ఏ బతుకు తెరువు లేదని బైబిల్ పట్టుకున్నావా? లేకపోతే నీ చేతికిచ్చిన బైబిల్ పట్టుకొని అనేకులను బ్రతికిస్తావా? బ్రతుకుతావా, బ్రతికిస్తావా? దీన్ని బట్టి కుటుంబాన్ని పోషించుకుంటావా? అనేక పాడైపోతున్న కుటుంబాలను కడతావా? మర్చిపోలేనండి ఆ స్వరాన్ని నేను. నీ చేతుల్లో పెట్టాను కదా, ఇది అడ్డం పెట్టుకొని బ్రతుకుతావా? అనేకులు బ్రతికిస్తావా? దీన్ని అడ్డం పెట్టుకొని లగ్జరీ లైఫ్కి అలవాటు పడతావా? ఏ స్థితిలో ఉన్నా దీన్ని ఆధారం చేసుకుని బ్రతుకుతావా? బ్రతుకుతావా, బ్రతికిస్తావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు పట్టుకున్నావు బైబిల్? దీని ద్వారా నీ బ్రతుకు తెరువు కొరకు పట్టుకున్నావా? అలా అయితే మానుకో. మనం బతకటానికి బైబిల్ పట్టుకోకూడదండి. మనం బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరద్దాం. సేవకుడా, ఈరోజు బైబిల్ అడ్డం పెట్టుకుని, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని బ్రతుకొద్దు. బ్రతుకు తెరువు కొరకు బైబిల్ పట్టుకోవద్దు. అలా అయితే నువ్వు బతకడానికి ఎన్నో పనులున్నాయి, ఆ పనికి వెళ్ళు. కానీ ఇది నీ చేతుల్లో పట్టుకున్నావంటే దీని ద్వారా నువ్వు అనేకులను బ్రతికించటానికి దీన్ని పట్టుకున్నావని మర్చిపోవద్దు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. అనేకుల క్షేమాన్ని నువ్వు కోరితే, ఇందులో ఉన్న సత్యాన్ని సంఘానికి తెలియపరిస్తే ఇదే నిన్ను పోషిస్తుంది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఇదే నిన్ను బ్రతికిస్తుంది. రెండు రకాలు ఉన్నాయి. నువ్వు ఏ గుంపుకు చెందినవానివి? బైబిల్ ఎందుకు పట్టుకున్నావు? ఎందుకు సేవకు వచ్చావు? దీని ద్వారా నువ్వు బతుకుతున్నావా? నీ కుటుంబాన్ని బతికిస్తున్నావా?